కన్ను మీనా ఎన్నా తమ్మికి ఊరు చూపించేది ఉండేదా లేదా మాపలే నేను చెప్పానే చెల్లి పెళ్లి చూడాలని ఆగిపోయిన విష్ణుమూర్తి నా సాక్షాత్ అన్నగారు పెరుమాళ్ళు ఆయన గుళ్ళయ వాళ్ళు విశేషం తమ్మికి అన్నయ్య చూపించవా అవును మీనా ఇప్పుడే వెళ్ళండి అలాగే సరే ఉంటాను ఆ వస్తాను వెళ్ళొస్తాను వీసా ఫోన్ చేయరా రా మీనా గుడికి వెళ్ళా మర్చిపోకండి

అట్టాగే చేతులు కడుక్కోడానికి నీళ్లు పెట్టించు వాళ్ళు లంచ్కి వస్తే కదా ఎండా ఈ పాటగా కవర్ పిల్లలు దొరుకుతూ ఉంటారంట రావు కాలు యమగాండం కలిసిన ముహూర్తం ఎట్లాంటి మహాజాత్రు కనుగడం చావు తప్పదు అయితే గోవిందరాజులు వెయ్యి కోట్ల ఆస్తులు మనమే వెయ్యి కాదు వెయ్యి నొప్పోటి ఆకర్లు లెక్కలు భలే గుర్తున్నాయి మీకు సఫారీలో పోయినారు కదా ఆటోలు వచ్చారేంది సఫారీలో పోలా బయట పడ్డం

ఎక్కడి నుంచేనా కమిషన్ తోసేసింది ఎవరు మాప్లా అదే మావయ్య పేపర్ లో పెద్ద సెన్సేషన్ కదా ఎవరు తోసారటగా తోసేయటం కాదు అల్లుడు అదేదో రోగం ఉంది ఆయనకి అదేంటిది కండ్లు తిరిగి కింద పడిపోతారటనే ఆ రోగం ఇప్పుడు ఈ చావు కబర్లు ఎందుకు మాప్లేనోదా ఈ బిల్డింగ్ ప్లాన్ చూద్దాం అదిరింది మావయ్య అదిరింది గాని ఒక ప్రాబ్లం ఉందయ్యా ఈ చోటు అలాగే ఉండిపోయింది ఆ ఇంజనీర్ గారు ఏదో ఐడియా ఇస్తున్నాడు గాని అవును నువ్వు ఇంజనీర్ గా ఏదైనా ప్లాన్ చెప్పు చూద్దాం నేనేమేమిస్తాను మంచిగా చెప్పిరావు అల్లడి అయితే మంచి ఐడియా ఇస్తాడు ఆ అది నువ్వు ఆలోచన చెప్పు యాయ్ భోజనం ఆల్రెడీ ఆ అదిగో అక్కడ తెలుస్తోందా ఆ మూల నుంచి ఇదిగో అక్కడ వరకు మందిదా ల్యాండ్ నీ మామ అది నీ పేరు మీద రాసిబడ్డాడు అలాంటి మాట్లాడకే అమ్మా అయ్యో తా అయ్యో మా అమ్మే నీ రుణం ఎలా తీసుకోవాలయ్యా నువ్వు అందరిని కాపాడకపోతే నేను చచ్చిపోయే వాడిని దాంట్లో టైం బాగోకాలేదమ్మా నేనే పాపిస్తుంది నా కన్ను రాసీ గుడికి వెళ్దామంటే నేనే ఆపాను అందుకే ఇలా జరిగింది ముక్కుందా హలో నర్సిరావు గారు మీరు మీ కోపాన్ని కాశీలో పెట్టి వచ్చారటగా ఎవడు ఎవడన్నా యూస్లెస్ అర్థం లేండి వాడు నాకు తప్పు చెప్పాడు బుద్ధి జ్ఞానం లేకపోతే సరే మనం గుడిలోకి వెళ్తామన్నా గుళ్ళో కాకపోతే ఏం సినిమా చూడడానికి వచ్చా యూస్లెస్ అయ్యా పుయ్యారు గారు నాకు త్వరలో ప్రమోషన్ రావాలని అభిషేకం జరిపించండి విశేషం పెట్టుకోవాలంటే ఈ అమ్మకు కాదండి అమ్మకు పెట్టుకోండి ఏ అమ్మ వాళ్ళు ఏం కోరుకోవాలో మాకు తెలుసు మీరు మంత్రాలు స్పష్టంగా చదవండి చాలు నువ్వు కళ్ళు అమ్మా నేను ఎగ్జామ్ పాస్ అవ్వకపోయినా పర్వాలేదు కానీ మా నాన్నకి మాత్రం రాజస్థాన్ వీలైతే పాకిస్తాన్ ట్రాన్స్ఫర్ అయ్యేలా చూడు లేదా కనీసం నాకు చెవుడు వచ్చేలా ఏం కోరుకున్నావే హారతారిపోయింది మీకు ప్రమోషన్ రావాలని నా కూడేదో నేను ఏడుస్తాను నీ గురించి నువ్వు అవహరించు చదువు బాగా వంటపట్టాలని పట్టాలని కృష్ణుడు లాంటి మొగుడు రావాలని కోరుకో కృష్ణుడా రామరామ కృష్ణుడు కాదు రాముడు రాముడు శ్రీరామచంద్రుడు లాంటి భర్త రావాలని మొక్కుకో మీ కళ్ళు రాముడు కాదు కృష్ణుడు కాదు కానీ రావణాసులు లాంటి మంచి రాక్షసుని మొగుడుగా ప్రసాదించు తల్లి మా నాన్న తిక్క కుదురుతుంది నోరు మరియు ఎక్కువగా తిరగకు ఏకలు దూరిపోదాయి హైదరాబాద్లో ఫ్లయింగ్ కేస్ ఇచ్చావు కదా ఎంత ముందు వచ్చానా అసలు ఫ్లైయింగ్ కేస్ ఎందుకు ఇస్తారో తెలుసా ముద్దు ఆడాల్సిన వ్యక్తి దూరంగా ఉన్నావు నీ కన్వీనియంట్గా ఉంటుందని దగ్గరకు వచ్చాను ముద్దు పెట్టు ముద్దు పెట్టు ముందు ముద్దు ముద్దు ముందు ముందు. రూపా నాయనారు. ఏమిటలా చెవి తిరిగి మేము ఎలా అరిచావు ఉంటుంది ఉంటుంది చండాను మనసు ఇక్కడ దేవుడిని లగ్నం చేయి అడుగు నన్ను ఇది కుట్టినట్టుంది అమ్మవారు అనుగ్రహించినట్టుంది పద పద రూపా ఎవరి పిలిచింది కాదు ఇటు రూపాయలు ఎవడో నిన్నే పిలుస్తున్నాడు వీడా మరి గొంతి ఆ గొంతుగా నీకు సంబంధం ఏమిటి ఎలా నుంచి జరుగుతుంది భాగవతం అసలు నువ్వు గురికి వచ్చింది మొక్కు తీర్చుకోవడానికి ఆ గొంతుగా గెలుచుకోవడానికి చెప్పు నిజం చెప్పు ఎందుకు అది తిరుగుతున్నావు ముద్దు మొక్కు ఏంటి మా చుట్టూ తిరుగుతానే మొక్కు మొక్కు అయిపోయి శ్రీచక్రం చెప్పవేమే తల్లి క్షమించు తల్లి క్షమించు ఒకసారి కాదు మూడు సార్లు మునగాలి రూపా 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 ప్లీజ్ నీకు దండ పెడతాను నన్ను వదిలే చెప్పాడు ప్లీజ్ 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 రూపాయ పోనీ ముగిపోయిందా రూపాయి అదేమిటి అక్కడ మునిగి ఇక్కడ తేలేవు మెడ కొలిసి అవును హైదరాబాద్ లో పోయించి ఇక్కడికి వచ్చింది ఆ చేతికా గాజులేదు ఇట్ ఉందా కొలిస్తే కొలిసి మళ్ళీ మునిగితే ఏం వస్తాయో పోతాయో ఇదిగో ఈసారి మునిగిలు చాలు అన్ని నేను ఇష్టమైన మూడు సార్లు మునిగితే కానీ మొక్కు తిరగదు మునుగో ఇంతంతసేపు లోపల ఏదో కొడుతున్నావా ఒకటి మళ్ళీ గాజులు వచ్చాయి కన్న తండ్రి ఫూల్ చేయాలనుకుంటున్నావా ఎక్కడో హైదరాబాద్లో పోయిన కలుసు ఇక్కడ ఎలా దొరుకుతుంది చోట మునిగిపోయినప్పుడు పోయిన గాజులు మళ్ళీ ఇంకో చోట తేలగానే ఎలా వస్తాయి అసలు ఏం జరుగుతోంది లోపల ఇంకా ఏమేమి పోగొట్టు అవ్యూస్థలో